నువ్వు కొట్టగలవు చంపేస్తానో అడేది ఆడేదో ఎంతనాడో నువ్వు జీవించు రెడ్ తగలాడు చూడు రెండు వైపే చూడు కురి పెట్టి చూడు పడిపోవడానికి రెడీగా ఉంది చూడు కొట్టు కొట్టుబడు చూసి తాక్త ಈ ಮೊಸಲ ನಾಗಣ್ಣವರಕ್ಕೆ ನೆತ್ತನಟ ಕಟ್ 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 ಎ ದಕ್ಕ ಫೋಟಾ ರೆಡ್ ಪಡಿಪೇಂದ್ರ ರೆಡ್ ಪಡಿ ಬಾಮ್ಮನಡ್ ಕಾಂತೆ ಸುರ ರ ಆಸೆ ಸೆಡ್ ರ ಅಪ್ಪಾಜನ್ ಅಪ್ಪಾಜನ್ ನೀ ಅಪ್ಪಾಜನ್ ಅಪ್ಪಾಜನ್ ಲವ್ ಯು ಇಟ್ಸ್ ಅ ಪ್ಯಾಶನ್ ಆಫ್ ಕ್ರೈಸ್ಟ್ ಯೆ ಅಮ್ಮಾ ಯೆ ಅಮ್ಮಾ ಟೆಮ್ ಜೂಸ್ ತಗ್ತಾ ಜೂಸಾ ಹಾ ಕಾ ಬಾಟ್ ಲೇ ವ ಇರ ಅಪ್ಪಾಜನ್ ತಗೆ ಓರೈ ఇది గణిత శాస్త్రంలోనే ఒక అద్భుతమైన కర్తవరా అబ్బా వైద్య శాస్త్రం రా ఏ శాస్త్రం అయితే ఇది ఒక మెడికల్ హిస్టరీలో మెరకల్ హిస్ట్ మెరకల్ హిస్ట్ ఈ రోగాన్ని చూసి డాక్టర్లు అందరు బెదిరి పడడం తప్ప గేమ్ ఆడి నాలుగు ఆటలు కనిపించిన మహాబావుడా లేడరా నువ్వు మహా పాలిటా తీసుకెళ్ళకుండా బూర్తో కూడా యాక్చువల్లీ తాత వారం రోజులు నేను తిని తాగి ఈ రోజు అలాగే చూసి తాగించాలనే సినిమాకి రాలేకపోయాను కనీసం నీకు ఫోన్ చేసి చెప్దాం అనుకున్నా కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం క్యారమ్స్ పైన పెట్టాను నన్ను క్షమించు అంత మాట అనద్దు ఈ రోజు మీరు వచ్చినా నేను ఇంత ఆనందపడేదాన్ని కాదు అమ్మాయిల కోసం అమ్మా నాన్నల దగ్గర అబద్ధాలు ఆడే వాళ్ళని చూసా కానీ మీరు గ్రేట్ ఏ సంబంధం లేని వ్యక్తి ఆరోగ్యం కోసం తపనపడిపోయే పడిపోయే మనిషితో ఉన్నానంటే నేను ఏ జన్మలో చేసుకున్నా పుణ్యము ఈ ఇన్సిడెంట్ తో మీరు ఉన్నారు ఒక్కసారి మర్చిపోతే జార్ కింద పడతాడు చెప్పిన టైంకి రాలేదన్న కోపంతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుందామని వచ్చా కానీ లైఫ్ లాంగ్ మిమ్మల్ని వదులుకోకూడదు అన్న ఆనందంతో తిరిగి వెళుతున్నా ఓకే మార్నింగ్ కలు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఆటో ఎక్కువ ఏ ఇన్ఫర్మేషన్ ఏ నోర్ మూసుకొని ఆటో ఎక్కువ మాయా అబ్బులు ఇంకా ఇంటికి రాలేదా ఫోన్ చేస్తుంది నాకు హలో ఏమైందమ్మా హలో నా ఏడవకు ఏమైందో నీకు చెప్పు నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు పోలీస్ స్టేషన్ ఎందుకు పక్కన ఎవరున్నారు ఫోన్ ఒకసారి మాట్లాడతారంటూ ప్రాస్టిట్యూషన్ కేసా ఏం మాట్లాడుతున్నారు మీరు వన్ అవర్ లోపు సీసీఎస్ కి వచ్చి స్టేషన్ బయలు తీసుకో లేకపోతే క్యాండిడేట్ ని కోర్టులో హ్యాండ్ ఓవర్ చేస్తా అది కాదు హలో ఏమైంది ఏదో ఎన్క్వైరీ అని స్టేషన్కి తీసుకెళ్లారంట ఏమైందో నేను వెళ్ళి చూస్తాను కదమ్మా అసలే నెలలు నిండి దాని నువ్వు కంగారు పడుకు నేను వెళ్ళి తీసుకొస్తా చెప్పరా కార్ బయటకెళ్ళింది మా మామ అనుకుంటా పని ఎండింటి దాకా వెయిట్ చేసి విషయనా లేదంటే గోడ దూకేసి గిఫ్ట్ ఇచ్చేసి వచ్చేనా రే నువ్వు ఎక్కువసేపు వెయిట్ చేస్తే ఎల్బెన్ మర్చిపోతావు నీలాంటివాడు గుర్తున్నప్పుడు పని ఫీల్ విష్ రావాలి నాతో సుల్లాపి ముందా అమ్మాయిని విష్ చేసి నీ లో మీటర్ సెక్ట్ చేసుకుని రా ఓకే ¿Qué ¿No? మెయిన్ రోడ్డు వదిలేసి గల్లీలో పడ్డావుందన్న ఏ మర్చిపోయా ఉందా లేదా వచ్చిందా వెనక్కి రైట్ తీసుకో మళ్ళీ లెఫ్ట్ తీసుకో మళ్ళీ రైట్ తీసుకో ముందు వెళ్ళాలి రైట్ తీసుకో ఎవరే రోడ్ కట్టింగ్ హలో ఆగు దాన్ని టచ్ చేయకూడదు మార్కులో పెట్టాం కదా బండి యాక్సిడెంట్ చేశాడు ఏసీపీ గారు వచ్చి ఎఫ్ఐఆర్ రాసే వరకు క్లియర్ చేయకూడదు ఎవరు ఎవరు యాక్సిడెంట్ చేసింది అదిగో ఆడే ఇంత ఇరుగు సందులో వచ్చి ఎలా గుర్తేవరా ఏరియా ఇది సార్ బేగం పెట్టు సార్ బేగం పెట్టే మందే బేగం పెట్టలే ఎక్కడ అదే సార్ ఆ రైల్వే స్టేషన్ పక్కన బ్రిడ్జి ఉంది సార్ ఆ బ్రిడ్జి ఆపోజిట్ అపార్ట్మెంట్ సార్ ఆ అదే సార్ వారిని నాది శాంతిబాగా పక్కనే కదా సమయానికి దేవుడిలాగా వచ్చారు సార్ నా పక్కన సార్ నాకు కొంచెం ధైర్యం ఉంటుంది ఎందుకంటే ఏసీ పేరు వస్తున్నారంట నువ్వు మాత్రం ఏం చేస్తావు సగంగా వర్షం పడితే అవును సార్ బాగా అన్ప్రెడిక్టుల్ కదా అదే సార్ నాకు పంపించింది మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను అనుకోకండి సార్ ఎందుకంటే కింద పడిపోయింది సార్ డబ్బులు బాగా తగ్గి సార్ అండి హాస్పిటల్ నుంచి వెతుతూ లేట్ అయిపోయినాయి ఎవరు తను తీసుకొచ్చింది సార్ నేనే బ్రాతల కేసులో అరెస్ట్ చేసి తీసుకొచ్చా తను ఎవరో తెలుసా నా వైఫ్ నేను పెళ్లి చేసుకోపోయి అమ్మాయి డ్యూటీలో ఉన్నప్పుడు కొంచెం స్పృహలో ఉండి చేయండి ఏదో బై మిస్టేక్లా తీసుకొచ్చినా సార్ సారీ సార్ ముందు తను సారీ చెప్పు సారీ మేడం సార్ వైఫ్ అని తెల్వాక తె సారీ పతండి అంకల్ వెళ్దాం పదం వెళ్దాం మీరేం వరి అవకండి నెక్స్ట్ ఏం జరగకుండా చూసుకుంటాను నందన నీ పర్మిషన్ లేకుండా నా వైఫ్ అని చెప్పాను నెక్స్ట్ టైం ఎక్కడ కనపడితే నేను ఇబ్బంది పెట్టకుండా ఉంటారని చెప్పక తప్పలేదు తప్పుగానికి ఓకే అలా అనుకుంటుంది బాబు ఏం పర్లేదులే నందన ఫేస్ చూస్తుంటే కోపం వచ్చినట్టుంది అంకుల్ అయినా ఇంట్లో పోలీసు ఉంటే ఉపయోగం ఉంటుంది కదా థింక్ ఇట్ వెళ్దామా సార్ బాబు ఓకే అంకుల్ సార్ ఇంతకీ ఆ ఇంతకీకి మీ ఇంటెన్షన్ అర్థమైందంటారాయ్ తన నోట్లో వేలేసుకునే వయసు కాదురా నోరు తెరిచి ఐ లవ్ యూ చెప్పే వయసు ఈ ఇన్సిడెంట్ తన బుర్రలో స్ట్రాంగ్ రిజిస్టర్ అయి ఉంటుంది ఈరోజు రోజు మీరు అందరూ చాలా కష్టపడ్డారు ఈ డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేయండి ఎలా థ్యాంక్స్ దేవుడి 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 అయిపోయిందిరా మొత్తం నాశనం అయిపోయింది నా వల్ల ఒక తల్లి బిడ్డ ప్రారంభం పోతుందిరా ఎక్కడున్నాను ఎక్కడికి వచ్చాను ఏం అర్థం కావట్లేదు చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా అడుగు ఏమన్నా క్లూజ్ దొరుకుతుందేమో అక్కడేదో వే నేరో మార్కేసి ఉంది